కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేసింది రేషన్ బియ్యం మాయం కేసులో ముగిసిన పేర్ని జైసుధా విచారణ తిరుమల శ్రీవారి సేవలో పాల్గొన్న పలువురు ప్రముఖులు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు విఐపి ప్రారంభ విరామ దర్శన సమయంలో జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ఉప ముఖ్యమంత్రి బటి విక్రమార్కులు స్వామివారి సేవలో పాల్గొన్నారు టిటిడి ఆలయ అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు అనంతరం గర్భాలయంలో స్వామివారిని దర్శించుకుని వేర్వేరుగా మృక్కులు చెల్లించుకున్నారు దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా తెలంగాణ రాష్ట్రం అట్లాగే ఆంధ్రప్రదేశ్ కూడా మంచి ఆర్థిక పరిస్థితులతో పాటు సామాజిక రాజకీయ అంశాలతో పాటు ఈ రెండు రాష్ట్రాలు కూడా బాగా అభివృద్ధి చెందాలని తద్వారా ప్రపంచంలోనే ఒక ప్రముఖమైనటువంటి స్థానాలుగా తెలుగు రాష్ట్రాలు ఎదగాలని చెప్పి వారి స్వామి వారి రెండుగా కావాలని వారిని కోరుతూ దర్శనం చేసుకుంటారు షరతుల పేరిట మరోమారు రైతు నోట్లో మట్టి కొట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుందంటూ మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు అప్పుడు రుణమాఫీకి షరతులు పెట్టి లబ్ధిదారులను తగ్గించారని ఇప్పుడు రైతు భరోసాకు కూడా షరతులు పెడుతున్నారంటూ మండిపడ్డారు రైతు భరోసా కోసం రైతుల నుంచి సెలవు డిక్లరేషన్ తీసుకోవడం ఏంటని నిలదీశారు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ రైతులను కార్యాలయాల చుట్టూ తిప్పే ప్రయత్నం చేస్తుంది అంటూ విమర్శించారు బేసరతుగా ప్రతి రైతుకు షరతులు లేకుండా రైతు భరోసా అందించాలని డిమాండ్ చేశారు మరి రైతుల్ని మోసం చేయాలని చూస్తుంది కనుక మీరు కూడా కొంత న్యాయం చేయాలని నా మొదటి ప్రెస్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గనక మీరందరూ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సో రేవంత్ రెడ్డి గారు విజయవంతంగా రైతు బంధును ఎగ్గొట్టి రైతు భరోసాకు కోతలు పెట్టడానికి రాత్రింబవళ్ళు వల్లు కష్టపడతా ఉన్నాడు ఎటెట రైతు బంధుకు రైతు భరోసాకు కోతలు పెట్టచ్చు అని పాపం వ్యవసాయ మంత్రి ఆర్థిక మంత్రి ముఖ్యమంత్రి అందరూ ఈ రైతు భరోసాకు కోతలు పెట్టడానికి కుస్తీలు పడుతున్నారు గతంలో ఇదే రేవంత్ రెడ్డి గారు రైతు బంధు ఏడాదికి మూడు సార్లు ఎందుకు ఇవ్వకూడదు అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడి ఇవాళ అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి గారికి కొంచెం మతిమరకు వచ్చినట్టున్నది మూడుసార్లు ఎందుకు తీయరు అన్నోడు ఒక్కసారి కూడా రైతుబంద్ ఇక ఆపసోపాలు పడుతున్నాడు వెనక అవుతున్నాడు వానకాలానికి రైతు బంధు ఎగబెట్టేడు యాసంగికి రైతు భరోసాలో కోతలు పెట్టడానికి కుస్తీలు పడుతుంది అప్పుడేమో మూడు పంటలకు రైతుబంద్ ఇన్నాడు వానకాలం ఎగబెట్టివి యాసంగికి కోతలకు సిద్ధం చేస్తే అంటే రేవంత్ రెడ్డికి మతిమరుపు అనుకోవాల రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట అధికారంలోకి వస్తే ఇంకొక మాట అంటే రెండు నాలుకల ధోరణి ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో నాలుకకు నరం లేదు ఏదైనా అడుగుతాడు అధికారంలోకి వస్తే తాను చెప్పిన మాటలు తానే మర్చిపోతాడు ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు రుణమాఫీకి షరతులు పెట్టి ఎవరు రాబాయి ఎంత డిస్టర్బ్ చేయకుండా అంటే కూడా గదే పని చేస్తారేమో రాబాయి బయట పోతాయిస్తా రుణమాఫీకి షరతులు పెట్టి రేవంత్ రెడ్డి గారు చాలా మంది రైతులకు రుణమాఫీ ఎగ్గొట్టాడు ఇక రాష్ట్రంలో సగం మందికి కూడా రుణమాఫీ కాలేదు ఇప్పుడు మళ్ళీ రైతు భరోసాకు కోతలు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు ప్రభుత్వం దగ్గర అన్ని రికార్డులు ఉన్నాయి ఇప్పటికే కేసీఆర్ గారు ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి రికార్డులతోని పదకొండు విడతల్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయల రైతు బంధునిచ్చి చూపించిండు కేసీఆర్ గారు కానీ రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు ఇప్పుడు మళ్ళీ రైతు భరోసాకు దరఖాస్తులు పెట్టమంటాడట ఆ దరఖాస్తులు కూడా ఎట్లా పెట్టమంటాడట నేను ఇస్తున్న సమాచారం అంతా కరెక్టు ఎలాంటి తప్పుడు సమాచారం ఇచ్చినా తప్పుడు లెక్కలు తేలినా మీరు తీసుకోబోయే చర్యలకు నేను శిక్షార్హుణ్ణి అని రైతులట సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు షరతులు పెడుతున్నాడు దరఖాస్తులు పెట్టుమని చెప్పి రైతులు కోరుతున్నాడు ఇది రైతుల్ని అవమానపరచడం కాదా దేశానికి అన్నం పెట్టేటువంటి రైతు ఎండనక వాననక ఆరుగాలం కష్టపడి ఇవాళ చేసి అందరికీ అన్నం పెట్టే రైతుకు షరతులు పెడతా ఉన్నారు రేషన్ బియ్యం మాయం కేసులో మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి జయసుధ విచారణ ముగిసింది సుమారు రెండు గంటలకు పైగా జయసుధను పోలీసులు విచారించారు పేర్ని జయసుధ విచారణకు సహకరించినట్లుగా విచారణ అధికారి ఆర్పేట సిఐష్ బాబు తెలిపారు అవసరమైతే మరోసారి విచారణకు పిలుస్తామంటూ వెల్లడించారు నంద్యాల జిల్లా శ్రీశైల మండలం సున్నిపెంట ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ మదన్ కుమార్ ఠాగూర్ వారి సిబ్బంది సున్నిపెంట గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్లు అయిన ఇద్దరు వ్యక్తులపై అనుమానం వచ్చి ఇద్దరిని ఆటోనందు శ్రీశైల మాలయం వద్ద సోదా చేయగా సముద్ర గర్భంలో ఉండే కోరలను గుర్తించారు వారికి పరిచయం ఉన్న సుబట్టుపురం టౌన్ నుంచి తీసుకువచ్చి శ్రీశైలమాలయం వద్ద ఉన్న మూలికల వాళ్లకు అమ్ముతూ ఉండగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు పట్టుకున్నారు అమాయక ప్రజలకు అవి ఇంట్లో పెట్టుకుంటే సంపాదన అభివృద్ధి చెందుతూ ఉంటుందని చెప్పి రాజయోగం ఉంటుందని చెప్పి అధిక రేట్లకు అమ్ముతూ ఉంటారు వీరిని అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్న అటవీ శాఖ అధికారులు శ్రీశైలంలోని వనమూలికలు అమ్మే షాప్లను తనిఖీ చేసిన అటవీ శాఖ అధికారులు ముగ్గురు కలిసి ఆటో వాడు వాడు కానీ శ్రీవారిని బుధవారం నటుడు శ్రీతేజ తమిళ నటుడు సంతానం దర్శించుకుని మృక్కులు చెల్లించుకున్నారు తెలుగు సినిమా నటుడు శ్రీతేజ్ కొత్త సినిమా తీయనున్న బృందంతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు స్వామివారి దర్శన అనంతరం అర్చకులు వారికి వేద ఆశీర్వచనాన్ని అందించారు ఆలయం బయట వారితో ఫోటోలు తీసుకోవడానికి భక్తులు ఆసక్తి చూపారు చంద్రగిరి మండలం సానంబట్లలోని జల్లికట్టు వేడుకలు ఆహ్లాదకర వాతావరణంలో నిర్వహించారు జల్లికట్లను తిలకించేందుకు పరిసర గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు జల్లికట్టు అంటే తమిళనాడు తర్వాత ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చంద్రగిరి నియోజకవర్గంలో ఘనంగా నిర్వహిస్తారు జల్లికట్టును చంద్రగిరి మండలం రంగంపేటలో ఘనంగా నిర్వహించడం ఆనవైతే పోలీసులు జల్లికట్టును నిర్వహించకూడదని నిబంధన పెట్టినప్పటికీ గ్రామస్తులు సానంపట్ల గ్రామంలో జల్లికట్టును ఘనంగా గత కొన్ని సంవత్సరాలుగా జనవరి ఫస్ట్ రోజు జల్లికట్టును నిర్వహిస్తున్నారు ఈ సంవత్సరం జల్లికట్టును చంద్రగిరి మండలం సానంపట్లలోని ప్రారంభించారు సానంపట్ల నిర్వహించిన జల్లికట్టుకు భారీగా చుట్టుప్రక్కల గ్రామస్తులు హాజరయ్యారు పలు మండలాల నుంచి పశువులను వాహనాల్లో తీసుకువచ్చారు పశువుల కొమ్ములకు చెక్క పలకలు టవర్లను చేజిక్కించుకునేందుకు యువత పలు పాటలు పడ్డారు ఈ క్రమంలో యువతకు స్వల్ప గాయాలయ్యాయి పశువుల కోసం యువత పరుగులు తీశారు పశువులను నిలువరించేందుకు గాను సాహసాలు చేశారు పశువులను కట్టిన చెక్క పలకలు ఇతర బహుమతులను యువత చేజిక్కించుకొని కేరింతలు కొట్టి విజయోత్సవాలను నిర్వహించారు பட்னா பட்டா தான் రి జిల్లా నరసాపురంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి ఉదయం నుంచి నేతలు ఇళ్ల వద్ద సందడి కనిపించింది శుభాకాంక్షలు తెలిపేందుకు పార్టీ నాయకులు పోటీ పడ్డారు నాయకులకు నియోజకవర్గంలో సర్పంచ్లు ఎంపీటీసీలు మాజీ ప్రజాప్రతినిధులు కూటమి నాయకులు వివిధ శాఖల అధికారులు పూల పొకేలు పళ్లు ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు ఉదయం నుంచి జనసేన పార్టీ కార్యాలయం శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన వారితో సందడిగా కనిపించింది ఇటు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని బొమ్మడి నాయక సాంఘిక సంక్షేమ హాస్టల్లో చదువుతున్న విద్యార్థులకు నోట్ పుస్తకాలు పెన్నులు ఫ్రూట్స్ ను పంపిణీ చేస్తారు ਆਗਰ <im> ਕਲਨ సంవత్సరం రోజున తిరుమల శ్రీవారిని ఇద్దరు గోల్డ్ మ్యాన్స్ దర్శించుకున్నారు బెంగళూరుకు చెందిన రవి ఐదు కేజీల బంగారంతో చేసిన చైన్లు ధరించి స్వామివారి దర్శనానికి వచ్చారు అలాగే హైదరాబాద్ కు చెందిన కొండ విజయ్ కుమార్ ఐదు కేజీల బంగారంతో ఆలయం వద్దకి వచ్చారు వారిని చూసేందుకు భక్తులు ఆసక్తి చూపారు

रख कैमराम अंदरि टाइम

Omns можем你才会 su两把 శ్రీ వరసిద్ధి బుద్ధి వినాయక ఆలయంలో బుధవారం నూతన సంవత్సరం సందర్భంగా గణపతి స్వామి వారికి వజ్ర కవచం వివిధ పుష్పాలతో అలంకరించి ఘనంగా నిర్వహించారు ఈ నూతన సంవత్సరాన్ని ప్రజలు భారీ సంఖ్యలో ఆలయానికి వచ్చి స్వామి వారిని దర్శించుకున్నారు స్వామి వారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు తీర్థ ప్రసాదాలని అందించారు ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త బివి గోవిందరాజులు శ్రీరాములు కార్యదర్శి మంజునాథ్ మురళి కమిటీ సభ్యులు లోకేష్ భరత్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు

సంవత్సర దిన సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సందర్భంగా కుప్పం కొత్తపేట ఉన్న శ్రీ సత్యనాయక దేవస్థానంలో వజ్ర కవచము అలంకారము మరియు ఒక అభిషేకము ఘనంగా జరిగిపోయినది భక్తాదులకు చిన్న భక్తాలకు ప్రసాద ఈ వార్తలు ఇంతటితో సమాప్తం నమస్కారం